ఇది కావాలి దాన్ని మాత్రం ఓపెన్
అదే అదే అందుకే ఎత్తడం బ్లాక్ వస్తుందని పక్కన పెట్టా. ఇవేనా వేరేం లేవా?
కొంచెం కలర్ బ్రైట్ కలర్.
స్టాక్ ఏం లేదు. ఒకటి ఓపెన్ చేయరా?
ఇది ఓపెన్ చేసేది.
ఇది ఇది ఓపెన్ చేయ. బాగా పెద్దది లాగుంది. బాగా పెద్దది, బాగా పెద్దది.
వెనక్కెళ్ళు.
కాదు, ఇది చాలా పెద్దది.
వెనక్కెళ్ళు.
ఏ స్మైల్ ఇయ్యే. ఏమే నువ్వు పెద్ద కలర్ అని చెప్తావు కదా, ఇప్పుడు చూపించింది కలర్.
నేను నువ్వు మేకప్ ఎక్కువ వేసావు, నేను మేకప్ లేకుండానే బాగున్నా.
అయ్యో స్టార్ట్స్ జర్నీస్. బ్యాక్గ్రౌండ్ ఇగ్నోర్ చేసిండే. రాతలే వెళ్దరా. నా flowers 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 flowers. Hi అండి ఓయ్, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. మా పండగ సంబరాల్ని మీతో షేర్ చేయడము, నెక్స్ట్ విలేజ్ లైఫ్ స్టైల్ అలా ఉంటుంది తెలియని వాళ్ళకి షేర్ చేయడంతో పాటుగా ఎప్పుడు సిటీల్లో టౌన్లలో ఒక రూమ్లో కూర్చొని ఉండటం కాకుండా లైఫ్ను కొంచెం బిందాస్గా ఎంజాయ్ చేస్తే బాగుంటుందబ్బా. సో మనకి ఆధార్ కార్డ్ ఫ్రీ వచ్చిన తర్వాత ఆర్టీసీలో ప్రయాణం చేస్తే ఆ కిక్కే వేరబ్బా ఏమైనా కానీ. సో నేను మా పాప భోగి రోజు ఇక్కడే ఉండి మరుసటి రోజు అంటే పెద్ద పండుగ రోజు అయితే ఊరికి బయలుదేరాము. మా వారు వచ్చి వినాయకునికి అభిషేకం చేస్తున్నారు, మొక్కుందంట. సో వినాయకునికి అన్ని రకాల అభిషేకాలు అయితే చేశారనమాట. మీరు బోర్ ఫీల్ అవుతారని జస్ట్ కొన్ని అభిషేకాలు మాత్రమే చూపెట్టేసి, ఇంకొకటి వచ్చి మనం ఎలాంటి అభిషేకాలు చేసినప్పుడు మనం స్వయంగా చేసుకున్నప్పుడు కానీ గుళ్ళల్లో చేయించినప్పుడు కానీ మన ఒంటి మీద బంగారం ఉంటుంది చూసారా, దాన్ని స్వామి మెడలో వేసి తీసుకున్నాము అంటే బంగారు వృద్ధి చెందడంతో పాటుగా మనకి ఏదైనా నెగటివ్ ఎనర్జీస్ ఉంటే పోతాయంట. సో మన టెంపుల్స్లో మనకు తెలిసిన షా అట్లా టెంపుల్స్లో వెళ్ళినప్పుడు అభిషేకాలు చేసేటప్పుడు బంగారం అడుగుతుంటే ఇవ్వండి అబ్బా, నిజంగా చాలా చాలా మంచిదంట. సో మేమైతే ఆ అభిషేకాలన్నీ అయిపోయినాక చూసేసి ఫైనల్గా వినాయకునికి వచ్చి మా వారే పూజ చేస్తారండి. వాళ్ళ ఊర్లో ఆయనకి పెళ్లి కాకముందు నుంచి అలవాటు అంట వినాయకునికి అభిషేకం చేయడము. సో అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఎందుకు ఈ సంవత్సరం చేయాలనిపిస్తుంది అంటే ఈ సంవత్సరం వెళ్ళేసి వినాయకునికి అభిషేకము, ఇంకా ప్రసాదాలు, నైవేద్యాలు అన్నీ మా వారే చేస్తారనమాట. లెంత్ ఎక్కువైపోతుందని షార్ట్లలో పెడతాను, చూసేసిండి. సో వినాయకునికి పూజ ఇలా చేసుకోవటం కూడా the best. మా యొక్క పద్ధతిలో మా యొక్క అంటే మా యొక్క ఇష్టాలు ఉంటాయి కదా, అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకాల ఇష్టాలు ఉంటాయి అనుకోండి. మాకు దేవుడికి పూజ చేయడం అన్నా గుళ్ళకి వెళ్ళడం అన్నా ఒక రకమైన భక్తో పార్వసమో పిచ్చో ఏదో ఒకటి అనుకోండి. సో మేము అలా చేసుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. దట్టు పెద్ద పండుగ రోజు చేస్తే చాలా చాలా మంచిదంట. సో అందుకని ఆయన అయితే పూజ చేసేసారు. నేను మా పాప ఎగ్జాక్ట్గా పూజకైతే అందుకున్నాం అనమాట. సో ఇక్కడ పూజ అయిపోయినాక ఇంట్లో పెద్దలకు పెట్టుకోవాలి కదా, దానికోసమని మామూలుగా పెరట్లో వచ్చి పెళ్ళి కాకుండా చనిపోయి ఉంటారు కదా, వాళ్ళకైతే బట్టలు పెడతారు. మా అత్తగారింట్లో ఆచారం అనమాట. ఒక వేప చెట్టు ఉంది. సో ఆ వేప చెట్టు దగ్గర ముగ్గేసి దీపం పెట్టి బట్టలు పెట్టి ఇంకా ప్రసాదాలు నైవేద్యాలు అన్నీ కూడా అక్కడే పెడతారు. సో ఈ సంవత్సరం మా పాప అయితే దీపం పెట్టింది, ముగ్గేసింది, అన్నీ మా పాప దగ్గరే చేయించేశారనమాట. వాళ్ళ పెద్దమ్మకి పెద్దనానికి బాగా ముచ్చట. ఎందుకంటే మా రెండు ఫ్యామిలీస్లో ఉండే ఒకే ఒక ఆడపిల్ల మా పాప కాబట్టి దట్టు దానికి అగ్గిపెట్టి వెలిగించడం అంటే చాలా చాలా భయము. వాళ్ళ అన్నోళ్ళంతా దాన్ని ఎగతాళి చేస్తా, తెలియకుండా వీడియోలు చేస్తా. సో ఇంకా అలా వాళ్ళు ఆ ఎంజాయ్మెంట్ అది వేరే అనమాట. సో ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఫైనల్గా ఆడ నుంచి వచ్చి ఇంకా ఇంట్లో వచ్చి పెద్దలకు పెట్టడము ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తారనమాట. ఇంక మా అత్తగారింట్లో ఎలా జరుగుతుంది అన్నది నేను కొంచెం సింపుల్గా అయితే చూపిస్తాను, హెవీగా అయితే ఏం చూపించను. ఇప్పుడు మా అత్త మామ ఉన్నారు కదా, వాళ్ళ అమ్మా నాన్న, మా మామయ్య గారు బతుకున్నారు కాబట్టి వాళ్ళ అమ్మా నాన్నకు కూడా పెడతామన్నమాట బట్టలు. ఇంకా ఇంట్లో వచ్చి ఆకు పసరు పూసి నామాలు వేస్తారు. ఇంట్లో ఉండే పిల్లలు పెద్దవాళ్ళు కూడా నామాలు వేసుకుంటారనమాట. పెద్దలకు పెట్టడము అంటే దేవుడు పెట్టినట్టు సమానం అనేసి నామాలు మా పాప, బాబు, మా వారు అందరూ కూడా వేసేసుకున్నారు. ఇట్లా నామం వేసుకోకపోతే ఎర్ర గీతన్నా పెట్టుకోవచ్చంట. నేనైతే పెట్టుకోవాలండి నిజంగా. ఆ వీడియో తీసే దాంట్లో హడావిడిలో సరిపోయిందనమాట. సో బలవంతం గీత అయితే గీసేశారు, నాదైతే వీడియో క్యాప్చర్ చేయలే. ఇంకా మా వారికి వచ్చి మా పాప పెట్టింది. అది ఏదైనా పర్ఫెక్షను చాలా స్లోగా వర్క్ చేస్తుంది. సో ఇంకా వాళ్ళ డాడీకి కూడా నామాలు పెట్టేసి ఫైనల్గా ఆడైతే పూజ అయితే చేసేసాం. ఫస్ట్ పెద్దవాళ్ళకి చేస్తారు. మా అత్తగారు చనిపోయి ఉన్నారు కాబట్టి, ఆ ముత్తైదుగా చనిపోయారు కాబట్టి ఆమెను వచ్చి దేవుడి రూమ్లోని కింద పెట్టి ఆమెకి బట్టలు పెట్టడం జరిగింది. ఇంకా మా అత్తయ్య వాళ్ళ అత్త మామ, మామయ్య గారు ముందు చనిపోయినాక అత్తమ్మ చనిపోయిందంట. ఆమెకైతే మొహాన్ని బొట్టు అయితే పెట్టరు, కాకపోతే బట్టలు పెడతారు. వాళ్ళు సపరేట్ సపరేట్గా వాళ్ళిద్దరికి బట్టలు పెట్టి బయట పెట్టి వాళ్ళకు ఒక తలుపు వేసి దీపం పెట్టి హారతి మామూలుగా మా మనం ఇస్తాం కదా అగరొత్తి హారతి, అది ధూపం వేస్తారు, ఇవన్నీ చేస్తారనమాట. ఇంకా ఫైనల్గా దేవుడి రూమ్లో కింద వచ్చి మా అత్తమ్మకు పెట్టారు. అది కొంచెం విజిబుల్గా కాలేదు, ఎందుకంటే కొంచెం గ్యాప్ ఉంది, లోపల లైటింగ్ తక్కువ ఉండటం వల్ల నేను కొంచెం డీప్గా చూపిస్తాను. ఇక్కడ వచ్చి మామూలుగా మనం దేవుడికి పెడితే ఎలా తలుగులు వేస్తామో అదే విధంగా మూడు తలుగులు వేస్తారు. ఒక దాంట్లో ప్రసాదము, రెండిట్లో వచ్చి సాంబార్ అన్నం అయితే పెడతారనమాట. ఇక్కడ బియ్యం వచ్చి కొత్త పండక్కి కొత్త బియ్యం తీసుకొచ్చి పచ్చి బియ్యం ఆడించుకొని వచ్చి వాటితోనే పొంగల్ పెట్టడం కానీ భోజనాలు చేయటం కానీ ఇవన్నీ చేస్తారు. ఇది మా అత్తగారింట్లో ఆచారం అనమాట.
ఇంకా మా మామయ్య గారు ఉన్నారు కాబట్టి ప్రతి సంవత్సరం మేమైతే అక్కడికి వెళ్తాము. ఇంకో ట్విస్ట్ ఏంటంటే నా ఫ్రెండ్ అంటే ఈ పద్మావతి, పద్మావతిది కూడా అదే అత్తగారు ఊరు అనమాట, మా అత్తగారు ఊరే. సో తను కానీ వాళ్ళ అత్తమ్మ పెట్టుకొని అక్కడికి వచ్చింది. మేము ఒక చిన్న చిట్ చాట్ కింద షాపింగ్ వెళ్దామని అయితే అనుకున్నాము. నేను ఒక స్కూటీ బట్టి తనైతే షాపింగ్ చేసుకెళ్ళాను. పొద్దుపోయింది. మేము అనుకున్న షాప్ కాకుండా వేరే షాపులో అయితే చూసాము. పెద్దగా అనిపించలేదన్నమాట. కాకపోతే కొన్ని షాపింగ్ అయితే చూసుకొని నాగలాపురంలో ఉండేటువంటి వేదనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళి ఏకాంత సేవ దర్శనం చేసుకొని వచ్చాం. మేమిద్దరం ఫ్రెండ్స్ అయినా కూడా పెద్దగా అంటే ఫ్రెండ్స్ అంటే ఎలా అంటే డైరెక్ట్గా మీట్ అవ్వడం కన్నా ఎక్కువ ఫోన్లలో మాట్లాడుకోవడం అటు బాగా క్లోజ్ అయ్యామన్నమాట. ఇంకా డైరెక్ట్గా కొంచెం స్పెండ్ చేయటం టైం అనేది నాకు చాలా చాలా బాగా అనిపించింది. ఇక్కడ నైటీలు చూడండి అబ్బా, త్రిబుల్ ఎక్స్ ఫోర్ ఎక్స్లు ఎన్ని నైటీలు ఉన్నాయంటే అవి దారుణంగా ఉన్నాయి. కాస్ట్ కూడా బాగానే చెప్పారు. సో ఇది నేను రెగ్యులర్గా వెళ్ళేటువంటి షాప్ అయితే కాదు. నేను వెళ్ళిన షాప్లో కూడా షాపింగ్ అయితే చేశాను. ఇంకా సంక్రాంతి రోజు నైటు నేను, పద్మావతి, ఇంకా మా వారు, మా పాప ఎంతమంది అయితే వెళ్ళాము షాపింగ్కి. ఎస్పెషలీ ఒక నైటీ అన్న కొనడం నాకు అలవాటు అక్కడ పోయానంటే, ఎందుకంటే బట్టలు ఏం పెద్దగా ప్యాక్ చేసుకుని వెళ్ళను, మాక్సిమం వెళ్తే ఆ రోజు వచ్చేయాలని పోతాను, ఖచ్చితంగా రానన్నమాట. అందుకోసమని మనం వేసుకున్న డ్రెస్తోనే ఉండలేం కాబట్టి మనకు నైటీలు ఇంపార్టెంట్ కాబట్టి నైటీల కోసం అనేది షాపింగ్ వచ్చి నచ్చినట్టు కొంటా ఉంటామండి. పేరు అది నైటీ కొనాలా అనేసినని. సో ఇక్కడైతే వచ్చి ఒక మూడు నాలుగు షాపులు అయితే తిరిగాము, చూసాము, పెద్దగా అనిపించలేదు. కానీ ఒక నైటీ తీసేసుకొని అయితే నైట్ కావాలి కదా, ఇంకా నైటీ కావాలనేసి వెళ్ళి టెంపుల్లో ఏకాంత సేవ దర్శనం చేసుకొని ప్రసాదాలు అవన్నీ తీసుకొని ఇప్పుడు మామూలుగా బాలాలయం అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా అంత ప్రదర్శన చేసుకొని మన ఇద్దరం ఫ్రెండ్స్ కలిసాం కదా, ఒక చిన్న మెమొరీగా ఉంటుందని ఒక చిన్న షార్ట్ అయితే తీసా. యాక్చువల్గా నిన్న షార్ట్ అయితే అప్లోడ్ చేశాను, ఇవాళ లాంగ్ వీడియో. యాక్చువల్గా ఇది నాలుగైదు రోజుల ముందు నుంచి పెట్టాలని అస్సలు కుదరలేదన్నమాట నాకు. ఖచ్చితంగా మెమరీస్ ఉంటాయన్న ఉద్దేశంతో వ్లాగ్ షేర్ చేస్తున్నాను. దట్టు కొంచెం ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కదా. ఇక్కడ వేదనారాయణ స్వామి టెంపుల్ చాలా చాలా ఫేమస్ అండి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. కానీ మా అత్తగారు ఊరు వాళ్ళు ఏమో పెద్దగా పోరండి, అది ఎందుకో తెలియదు, మనకున్నంత పిచ్చి వాళ్ళకు ఉండదేమో. ఫైనల్గా మా పిల్లలు వచ్చి ఒక కుక్క వచ్చి నాలుగైదు పిల్లలు ఈనుందంటే అవి చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి కదా, వాళ్ళు కొట్లాడుకునే సరిపోద్ది, అవి ఏం అంటం లేదు. కానీ నడిస్తే వెనకల కాళ్ళు కింద పరిగెత్తున్నాయి. వాటిని ఎత్తుకొని ఇది నాది ఇది నీది అని కొట్టుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇట్లా మనము మరుసటి రోజు అంటే సంక్రాంతి రోజు నైట్ షాపింగ్ చేసుకుని గుడికి వెళ్ళి వచ్చేసాం కదా. మార్నింగ్ మార్నింగ్ పొలాల్లోకి వెళ్ళాం అనమాట. కైల్లోకి వాస్తవంగా నేను వెళ్ళింది కొబ్బరి బొండం కావాలని. మొత్తం వరి నాటేస్తున్నారు, గన్నాలు అయితే శుభ్రంగా చెక్కేస్తున్నారు. చాలా అంటే చాలా సన్నగా ఉన్నాయి. ఒక గిన్నెలో అయితే నేను జారి కూడా జారిపడ్డాను, కానీ పర్వాలేదు బ్యాలెన్స్ చేసాం అనమాట. సో ఇంకా ఫైనల్గా అక్కడికి వెళ్ళి ఆ పొలాల్లో అట్లా ఇట్లా దూరి కొబ్బరి బొండాలు తాగేసి కొన్ని కొబ్బరికాయలు ఎత్తుకొని ఇంటికైతే రావడం జరిగింది.
ఆ క్రమంలో మేము చేసినటువంటి అల్లరి అంతా ఇంతా కాదనమాట. మా వాడు వచ్చి ఆ కొబ్బరి బొండాలు గోతాన్ని వేసుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు చూడండి. నేను చాలా అంటే చాలా కేర్ఫుల్గా నడవటంతో పాటుగా మీకోసం ఒక పచ్చని అంటే ఆ పొలాలు అవంతా మీకు చిన్న క్యాప్చర్ అయినా చేసి చూపెడదామని ట్రై చేశాను. కానీ చాలా చాలా భయపడ్డానమాట. ఎందుకోసం అంటే నాకు చిన్నప్పటి నుంచి ఆ పొలాల్లో వెళ్ళింది పెద్దగా పరిచయం లేకపోయినా భయం కూడా అనమాట. కానీ వెళ్ళాలని అయితే ఆశ. సో మేము మధ్య మధ్యలో నిలబడి కొంచెం అంటే బాగుంది గనుము అన్న ప్లేస్లో నిలబడి కొన్ని కొన్ని షార్ట్స్ అయితే తీసుకున్నాము. యాక్చువల్గా ఇవి షార్ట్ రకంగానే తీశాను, లెంత్ చేసి మన వీడియోలో చూపెడదామని అయితే చేశాను. మా పాప అయితే క్యాప్చర్ చేసిందనమాట కొన్ని వీడియోస్ని అయితే. మేము ఇలా పొలాల్లో అంతా తిరిగేసి ఇంకా ఫైనల్గా సంక్రాంతి రోజు షాప్ లేదన్నాను కదా, కనుమ రోజు పోదాము అనేసి నేను రెగ్యులర్గా నాగలాపురం పోతే కొన్ని ఇయర్స్గా అంటే తాతలు తాతలు అంటారు కదా, అలా ఒక షాప్ అయితే ఉందన్నమాట. వాళ్ళ దగ్గర చాలా అంటే చాలా రీజనబుల్గా మనకి ప్రతిదీ అండి, ప్రతి అంటే రెగ్యులర్గా శారీస్ కావచ్చు, పెట్టికోట్స్ కావచ్చు, నైటీస్ కావచ్చు, ఎనీ వన్ డ్రెస్సెస్ కావచ్చు, ప్రతిదీ చాలా అంటే చాలా రీజనబుల్గా దొరుకుద్ది. సో ఎవరైనా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు అనమాట. కాకపోతే మేము వెళ్ళినప్పుడు కూడా రెగ్యులర్గా వెళ్ళి కొనుక్కొని వచ్చేటువంటి షాప్ మీతో షేర్ చేస్తాను. అదేనండి మురుగన్ టెక్స్టైల్స్. ఇది ఇద్దరు ఉన్నాయన్నమాట, అన్న తమ్ముడిది. మేము యాక్చువల్గా అన్న షాప్కే వెళ్తాము, తమ్ముడిది వచ్చి రెడీమేడ్స్ పక్క పక్కనే ఉంటుంది. సో ఇక్కడ షాప్ రద్దీ చూడండి, కనుమ పండుగ రోజు అసలు సందే లేదనమాట. ఇంకా పెద్ద పండుగ రోజు, భోగి పండుగ రోజు మామూలుగా కూడా మామూలు రోజుల్లో కూడా పండగలాగా ఉంటుంది. ఎందుకోసం అంటే చాలా అంటే చాలా ఆఫర్స్ ఉంటాయి, చాలా చాలా డిస్కౌంట్స్ ఉంటాయి. ఓ థౌజండ్ రూపీస్ వాళ్ళు ఎంఆర్పి వేస్తున్నారు అనుకోండి, త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ చేతిలో పెట్టిన డ్రెస్ ఇస్తారనమాట. అలా ఉంటుంది షాపు. నేను వెళ్ళింది వచ్చి మామూలుగా టూ ఇన్ వన్ నైటీస్, అంటే డ్రెస్ కమ్ నైటీ ఉంది కదా, దానికోసం అయితే చెక్ చేస్తానని ఇక్కడ ఉందా లేదా అని అయితే చూశాను. డిజైన్స్ ఉండేటివి, మోడల్స్ ఉండేటివి అన్నీ కూడా ఉన్నాయి, కానీ మనకు కంఫర్ట్ ఉండాలి కదా, కంఫర్ట్ is important కదా, అందుకనేసి చెక్ చేశాను అనమాట. దీనికి వెనకాల థ్రెడ్స్ ఉన్నాయి, డ్రెస్ లాగా ఉంటుంది, నెక్స్ట్ పాకెట్ ఉంది, నెక్స్ట్ వచ్చి గుచ్చుకోవడం కానీ ఇట్లంతా ఏం లేదు. సో ఇవి ఒక నాలుగైదు నైటీలు తీసేసుకొని, మా పాప ఒక రెండు మూడు డ్రెస్సులు తీసేసుకొని మేమైతే షాపింగ్ చేసుకొని, మా మహి ఒకటి వచ్చిందనమాట, మా బుడ్డిది. సో మా మరిది కూతురు, ఇంక దానికి కూడా ఒక చిన్న డ్రెస్ అయితే అంటే చూపించలేదు కానీ తీసేసుకొని మేమైతే షాపింగ్ కంప్లీట్ చేసుకొని return అయ్యాము. ఇక్కడ ఒక విశేషం చెప్తానండి. మేము ఒక టెంపుల్కి వెళ్ళామన్నమాట, చెల్లమ్మ వారి గుడి అనేసి. అక్కడికి వెళ్తా ఎప్పుడో అమ్మవారిని మా ఊర్లో నుంచి ఎత్తుకొచ్చేసి ఇక్కడ గుడి కట్టారంట. ఆ మాట చెప్తే మా పాప అన్నది, మీరేం చేస్తున్నారు, అమ్మవారిని ఎత్తుకుని వచ్చేస్తే మీరు తిరిగి తీసుకొచ్చుకోవచ్చు కదని వాళ్ళ డాడీతో గొడవేసింది అనమాట. వాళ్ళ డాడీ ఆలోచించుకొని, మేమున్న టైంలో కాదమ్మా జరిగింది, అప్పుడెప్పుడో పెద్ద పూర్వకాలంలో జరిగింది అని అయితే వాళ్ళ డాడీ చెప్పిన.
అయితే మాత్రం మీరేం చేస్తున్నారు? మీరన్నా పెద్దోళ్ళైనా తెచ్చుకోవచ్చు కదండి. మా పాప గొడవ చేసినంత పని అయితే చేసింది. ఇంకా అమ్మవారి దర్శనం అయితే మీకు కూడా కల్పిస్తానండి. సో సంక్రాంతి వీడియో లేట్గా పెడుతున్నా కూడా లేటెస్ట్గా ఉంటుంది, దట్ ఒక మెమొరీగా ఉంటుంది. నెక్స్ట్ ఎవరైనా నాగలాపురం వాళ్ళు లేదా అక్కడికి వెళ్ళిన వాళ్ళు షాపింగ్ చేయాలంటే షాపింగ్ యూజ్ అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి. Okay, bye, next see you.